లంగ్స్లో హీట్ ఎక్కువ అయితే డ్రై కాఫ్ అవుతుంది. One month, two months, three months అట్లే డ్రై కాఫ్ ఉంటుంది. అదే స్టమక్ హీట్ హార్ట్ పైన వేరియేషన్ అయితే వాళ్ళకి హార్ట్ హీట్ ఇంక్రీజ్ అయ్యి నిద్ర తగ్గుతుంది, ఇన్సోమియా వస్తుంది. ప్లస్ హార్ట్ హీట్ ఎక్కువ అయితే వాళ్ళు మెంటల్ they they feel arrogancy, సడన్గా ఏంటి సడన్ ర్యాష్ అవుతారు because of heart heat. So root cause ఎక్కడుందని చూస్తే స్టమక్ హీట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చెప్తారు what is your major complaint అంటే నాకు గ్యాస్ట్రిక్ చాలా ఎక్కువ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది. బిఫోర్ మీ స్టమక్ హీట్ రెడ్యూస్ చేయకపోతే హార్ట్ హీట్ అట్లనే ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ అట్లనే ఉంటుంది. మీరు ఏ ట్యాబ్లెట్ అయినా తీసుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ ట్యాబ్లెట్ ఇస్తారు. నేను చెప్పేది ఏంటంటే లెర్న్ the science, మీరు నేర్చుకోండి. ఆ స్టమక్ హీట్ ఎక్కువైతే ఏ ఏ సిమ్టమ్స్ వస్తాయి, దాన్ని ఏ ఫుడ్ వాడాలి, ఏ ఫుడ్ వాడకూడదు. మీరు ఇంట్లో.